Shirdi ఏ రాష్ట్రంలో ఉంది? A Madhya Pradesh, B Arunachal Pradesh, C Maharashtra, D Andhra Pradesh. Your time starts now. C Maharashtra. షిరిడిలో ఉన్న వేప చెట్టు దేనికి గుర్తు? ఏ saibaba సమాధి, బి గురుస్థాన్, సి రచ్చబండ, డి ఏది కాదు. Your time starts now. Answer వచ్చేసి గురుస్థాన్. బాబా తాము ఎప్పుడు నివసించిన మసీదును ఈ పేరుతో సూచించేవారు? A Gurusthan, B Dwarakamai, C Chavadi, D Butiwada. Answer వచ్చేసి బి ద్వారకామాయి. Sri Sai satcharitra లిఖించిన హేమాడ్ పంత్ యొక్క అసలు పేరేమిటి? A Anna Chinchanikar, B Annasaheb Dabholkar, C Sathe, D Appasaheb Kulkarni. Answer వచ్చేసి అన్నాసాహెబ్ దాబోల్కర్. ఐదో ప్రశ్న, Sai satcharitra మొదట ఏ భాషలో వ్రాయబడింది? A Marathi, B Hindi, C Telugu, D English. Answer వచ్చేసి ఏ మరాఠీ భాషలో వ్రాయబడింది. ఆరు, బాబా దగ్గరగా ఉండే గుర్రం పేరేమిటి? A Neelavarna, B Bijiri, C Madhava, D Shyamakarna. Answer వచ్చేసి డి శ్యామకర్ణ. బాబా ధుని నుండి ఇచ్చే పవిత్రమైన బురదను ఏమని పిలుస్తారు? ఏ విభూతి, బి భస్మం, సి ఊది, డి పన్నీరు. ఆన్సర్ వచ్చేసి ఊది, సి. బాబా ప్రతిరోజు భిక్షాటన చేసేటప్పుడు ఎన్నిళ్లకు వెళ్ళేవారు? ఏ ఐదు, బి ఏడు, సి తొమ్మిది, డి పది. సమాధానం ఏ ఐదు. బాబా గోధుమలు విసరడం ద్వారా షిరిడి నుండి ఏ వ్యాధిని పారద్రోలారు? A plague, B malaria, C typhoid, D cholera. Answer వచ్చేసి డి కలరా. బాబా తన భక్తుడు కాకాసాహెబ్ దీక్షిత్ను ఏ గ్రంథాన్ని పారాయణ చేయమని ఆదేశించారు? A Bhagavad Gita, B Ramayanam, C Ekanatha Bhagavatam, D Guru Charitra.
C Ekanatha Bhagavatam. బ్రహ్మజ్ఞాన మార్గాన్ని హేమాడ్ పంత్ దేనితో పోల్చారు? ఏ కత్యంచను నడుచుట, బి కఠినమైన తపస్సు చేయుట, సి అగ్నిలో అడుగుపెట్టుట, డి ఒంటరిగా జీవించుట. ఆన్సర్ వచ్చేసి ఏ కత్తి అంచున నడుచుట. షిరిడీలో వేప చెట్టు వద్ద ఉంచిన శివలింగం బాబా ఏ భక్తుడికి ఇచ్చారు? A Sathe, B Nanavali, C Dikshit, D మేఘుడు. సరైన సమాధానం డి మేఘుడు. తొలినాళ్లలో శ్రీ సాయిబాబా ఎక్కడ తరచుగా భక్తి పాటలు పాడుతూ నృత్యం చేసేవారు? ఏ గురుస్థాన్, బి మసీదు, సి తకియా, డి చావడి. సరైన సమాధానం సి తకియా. సాయిబాబా ప్రియ శిష్యుడు ఎవరు? A Shyama, B Dikshit, C Mhalsapati, D శిష్యులంటూ ప్రత్యేకంగా లేరు. సరైన సమాధానం శిష్యులంటూ ప్రత్యేకంగా ఎవరూ లేరు బాబాకి. లెండి తోటకు బాబాతో వెళ్ళే అవకాశం పొందిన భక్తుడు ఎవరు? A Abdul, B Shyama, C Chandurkar, D Mhalsapati. సరైన సమాధానం ఏ అబ్దుల్. నన్ను మరిచిన వారిని ఇది శిక్షిస్తుంది. ఏ రాక్షసి, బి కొరడ, సి మాయా, డి కర్మ. సరైన సమాధానం సి మాయా.
సాయినాథ.